ఆదిత్య అయితే తన రూమ్లో కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఆనంది ఆశ్రమం నుండి వచ్చిన నుండి అబ్జర్వ్ చేస్తున్నాను, అస్సలు తను రూమ్కే రాలేదు అని చెప్పి ఆదిత్య ఆనంది ఆనంది అంటూ గట్టిగా పిలుస్తాడు. పిలవగానే ఆనంది అయితే ఒక్కసారిగా ఆదిత్య గారు నన్ను పిలుస్తున్నారు, ఏం అవసరం వచ్చిందో ఏంటో, ఇప్పుడు కానీ వెళ్ళానంటే అత్తయ్య గారు చూస్తే ఒప్పుకోరు, నేను వెళ్లకుండా ఉండడమే మంచిది అని చెప్పి అనుకుంటుంది. అయినా సరే ఆదిత్య మళ్ళీ ఆనంది ఆనంది అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే వెళ్ళబోతూ ఉంటుంది. ఏం కావాలో ఏంటో అడగడానికి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో సునంద వచ్చి అడ్డుకొని, ఏంటి నేను నీకేమేం చెప్పాను, నిన్ను ఆదిత్య రూమ్ కానీ ఆదిత్య పనుల విషయంలో కానీ ఆదిత్య విషయం పూర్తిగా నిన్ను ఏం చెయ్యొద్దని చెప్పాను కదా, అయినా సరే నువ్వెందుకు అటు వెళ్తున్నావు, నువ్వు వెళ్ళకు, నేను వెళ్తానని చెప్పి సునంద వెళ్ళి నాన్న ఏంటి నాన్న చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే అదేంటమ్మా నేను ఆనందిని పిలిస్తే నువ్వు వచ్చావు, ఆనంది ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే ఆనంది వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడుతుంది నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. లేదమ్మా లేదు, ఆనంది నా దగ్గరికి పూర్తిగా రావడం మానేసింది, ఇదివరకట్లా ఇక్కడ పడుకోవడం మానేసింది, తను నాకు కాఫీ టీ కూడా ఇవ్వడం మానేసింది, ఆనంది అసలు ఆశ్రమం నుండి వచ్చిన నుండి ఇక్కడికి అస్సలు రాలేదు, నాతో మాట్లాడలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సునంద అయితే మౌనంగా ఉంటుంది. ఎందుకమ్మా ఆనంది ఇక్కడికి రావటం లేదు, ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో సునంద అయితే తడబడుతూ ఉంటుంది. నిన్నే అమ్మ అడిగేది, ఆనంది ఎందుకు రావట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే అత్తయ్య గారు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారో చూడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆనంది ఒక టూ డేస్ వరకు ఇక్కడికి రాదు నాన్న, ఎందుకంటే అది లేడీస్ ప్రాబ్లం అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే హో సారీ అమ్మ, నాకు తెలియదు కదా అందుకే అడిగాను, ఇంకెప్పుడు అడగనులే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అత్తయ్య గారు కొడుకు నుండి కోడళ్ళకి దూరం చేయ కోడళ్ళు దూరం చేయడానికి మీరు ఇలాంటి అబద్ధాలు ఆడుతారని అస్సలు అనుకోలేదని చెప్పి అనుకుంటుంది. Please subscribe our channel.